నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు బోర్డు మీద బోల్డ్ అనే విషయాలు రాశారు. వృశ్చికం అంటే వృశ్చిక రాశి గురించి చెప్పబోతున్నారా?
అవునండి,
అంటే వృశ్చిక రాశి జాతకులు ఎలా ఉంటారు అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం.
తెలుసుకోబోతున్నామండి.
రైట్, చెప్పండి.
డేర్ డెవిల్. ఇవాళ పొద్దునే ఒక మనిషిని కలిశాను నేను, మొత్తం డేర్ స్టార్,
వృశ్చికానికి సంబంధించిన వాళ్ళు.
వృశ్చికానికి సంబంధించిన మనిషి. ఆ మనిషిని కలిశాను. మళ్ళీ ఇప్పుడు ఆ రాశి గురించే మాట్లాడుతున్నాం.
రైట్,
వృశ్చికం అంటే ఫస్ట్ భయం లేనోడు. భయం ఎవరికి ఉంటుంది తెలుసా? ఎవరైనా నాకు వచ్చి హాని చేస్తారని ఉంటుంది. వృశ్చికం అంటే బేసిక్గా ఏంటి?
ఆ క్రియేచర్ని అడుగుతున్నారా?
క్రీచర్ ఏంటది?
స్కార్పియో.
స్కార్పియన్. దాని లోపల విషం ఉంటుంది.
అవును.
ఇంకా అది ఎందుకు భయపడుతుంది? మనకు ఎవరైనా విషం పెడతారని మనం భయపడతాం, కానీ వాళ్ళ లోపల లోపల విషం ఉంది అంటే వీడు ఎవరైనా హాని చేస్తాడు, కానీ వీడిని ఎవరు హాని చేయలేరు.
వృశ్చికం వాళ్ళని ఎవరు హాని చేయలేరు.
ఎవరు హాని చేయలేరు. చావు దెబ్బ కొడతారు వీళ్ళు. స్కార్పియన్ కదా, అది గుర్తుపెట్టుకోవాలి. Most dangerous. వీళ్ళది ఎలా ఉంటుందంటే, మనము ఆలోచిస్తాం, రెండు గీతలు ఉంటాయి మనకు, ఎస్ నో. బేసిక్గా మనం దీని మధ్యలోనే ఆలోచిస్తూ ఉంటాం, నిర్ణయం తీసుకోవాలా వద్దా అని. వీళ్ళకి అది తెలీదు. ఎస్ లేదు నో ఉంటే చేస్తే చేసేస్తాను, లేకపోతే చేయను. గొడవ పడితే నేను చంపేస్తాను, లేకపోతే నేను క్షమించేస్తాను. మధ్యలో ఉండదు ఏది. Extreme daring step. ఇదంతా ఎందుకు వస్తుందంటే, వీళ్ళలో వృశ్చికంలో ప్రతి రాశికి ఒక క్వాలిటీ ఉంటుంది. ఇప్పుడు మిథున రాశి వచ్చినప్పుడు నడిచే వికీపీడియా అని మీరు అన్నారు. అలానే వృశ్చిక రాశికి ఒకటే ఒక పదం, నిజం.
నిజం అంటే నిజంగా నిజం మాట్లాడటం కానీ నిజాయితీగా ఉండటం కానీ ఉంటుందా?
ఆ నిజం ఎంత ఇంపార్టెంట్ అంటే వాళ్ళకి. ఇప్పుడు అర్జున్ రెడ్డి సినిమా చూసారా మీరు? చూసారా మీరు?
చూసా
దాంట్లో ఒక చిన్న సీన్ ఉంటుంది, ఇన్ హౌస్ కోర్ట్ హియరింగ్ ఉంటుంది. నువ్వు ఆపరేషన్ చేసేటప్పుడు తాగున్నావా లేదా అని అడుగుతారు విజయ్ దేవరకొండని. విజయ్ దేవరకొండ వాళ్ళ నాన్న, విజయ్ దేవరకొండ వాళ్ళ అన్న, విజయ్ దేవరకొండ వాళ్ళ ఫ్రెండ్, ముగ్గురు చెప్తారు, అరే నేను తాగలేదు, నేను అబద్ధం చెప్పు, నేను ఆడు నిజం చెప్తాడు.
అని అబద్ధం చెప్పు అని. కానీ వాడు అబద్ధం చెప్పడు, నిజమే చెప్తాడు.
వాడిని కొడతారు, వాళ్ళ నాన్న కొడతాడు, వాడు జాబ్ పోతుంది, వాడు లైసెన్స్ రద్దు అవుతుంది, 5 years ప్రాక్టీస్లో ఉండడు.
ఉండడు.
అయినా వాడికి ఏం ఇంపార్టెంట్?
నిజం.
నిజం. అలాంటి మనిషి భూమి మీద ఉంటాడా?
సో వీళ్ళు కూడా అంతే, వీళ్ళు కూడా అంతే.
వాళ్ళే వీళ్ళు, వీళ్ళే వాళ్ళు యాక్చువల్గా.
మంచి క్వాలిటీ యాక్చువల్గా ఇది ఒక మంచి ఎసెట్ వీళ్ళకి.
కానీ మంచి అసెట్. కానీ అది ఒక ప్లస్, ఒక రకంగా మైనస్.
అంతే కదా.
వాడిని చూస్తే అర్జున్ రెడ్డి సినిమాలో రోజుకు 4-5 ఆపరేషన్స్ చేస్తున్నాడు, అదొక జోన్లో వచ్చేసాడు. ప్రీతి వదిలేసింది, ఏం చేయాలి అర్థం కాదు, రోజు ఆపరేషన్లు చేస్తున్నాడు. అదేదో కసాయి కోస్తున్నట్టు ఆపరేషన్ చేస్తూ ఉన్నాడు. వీడు కూడా ఒక బ్రేక్ దొరికింది కదా, ఆ బ్రేక్ దొరకడం వల్ల వాడు ఇటలీకి వెళ్తాడు, మళ్ళీ వాడికి మళ్ళీ ప్రీతి దొరుకుతుంది.
అదంతా సినిమాలండి. రైట్.
అంటే పాయింట్ ఏంటంటే వీడు నిజాన్ని నమ్మితే ముందుకెళ్తే సక్సెస్ అనేది వస్తుంది.
సో వీళ్ళ
వీడు నిజాన్ని నమ్మలేదనుకోండి స్కామ్ చేస్తాడు. వీడు అంత పెద్ద స్కామ్ ఎవడు చేయడు, other side of the coin. కానీ 99% వీళ్ళలో నిజాయితీ పరులే ఉంటారు.
బ్యూటిఫుల్.
కానీ 1% స్కామర్లు ఉంటారు. అమ్మో చాలా డేంజర్ స్కామ్ చేస్తారు,
ఓకే
అసలు మనం ఊహించలేం, ఆ రేంజ్లో స్కామ్ ఉంటుంది.
ఓకే.
పాయిజన్ కదా, ఏదైనా ఎక్స్ట్రీమే ఉంటుంది. పాయిజన్తో మెడిసిన్ చేయొచ్చు, లేకపోతే పాయిజన్తో మనిషిని చంపేయవచ్చు.
చంపేయచ్చు.
చాలా ఎక్స్ట్రీమ్ రాశి ఇది. ఇంకా కోపం అంటారా, కత్తులు పట్టుకొని ఉరుకుతారు వీళ్ళు.
<laughs> రైట్.
అసలు రౌడీజం చేస్తారు వీళ్ళు. సొసైటీని మార్చాలి. ఇప్పుడు హైదరాబాద్లో అంబర్పేట శంకర్ అన్న ఉన్నాడు. ఏ ప్రాబ్లం వచ్చినా పోలీస్ సాల్వ్ చేస్తుందో గవర్నమెంట్ సాల్వ్ చేస్తుందో తెలియదు, కానీ అంబర్పేట శంకర్ అన్న దగ్గరికి వెళ్తే ఎంతో కొంత సొల్యూషన్ ఉంటుంది.
ఓ
చాలామంది నమ్ముతారు. పూరి జగన్నాథ్ కూడా our sincere thanks to Amberpet Shankar అన్న అని ప్రతి సినిమాకి పెడతారు.
okay, అని వేస్తూ ఉంటారు కదా.
మామూలు మనిషి కాదు అతను. అంటే రోడ్డు మీద ఏదైనా జరుగుతుంది అనుకోండి, అక్కడికక్కడ బండి ఆపేసి వెళ్ళి దాన్ని సాల్వ్ చేస్తారు వృశ్చిక రాశి వాళ్ళు. అంబర్పేట శంకర్ అన్న కూడా అలానే చేసి పైకి వచ్చాడు. అంటే చాలా సీరియస్ ఉంటుంది మనిషి, జోక్ కాదు. ప్రాణము డబ్బు విలువ లేదు, అది నిజం, అది మంచి, అది కరెక్ట్, అంతే. వాడికి ఎన్ని దెబ్బలు తగినా డబ్బులు పోయినా వాడు ఏం పట్టించుకోడు, ఏమైనా చేస్తాడు వాడు. అసలు ఒక టాప్ సీక్రెట్ చెప్తాను మీకు ఇవాళ. న్యాచురల్ 8th house అంటే ఏంటి బేసిక్గా? రిస్క్. ఒక మనిషి టర్కీకి వెళ్ళాడు, టర్కీకి వెళ్ళి పని చేస్తున్నాడు, ఎంతో కొంత డబ్బులు సంపాదించాడు. ఇక్కడ ఏం లేదు పెద్దగా సంపాదన, 1950s అనుకుంటా. టర్కీకి వెళ్ళి బాగా సంపాదించాడు. ఎవడైనా ఏం చేస్తాడండి, ఇప్పుడు విదేశాలకు వెళ్తారు మామూలుగా మన వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అని అమెరికాకి వెళ్తారు. ఓ 4 కోట్లు 5 కోట్లు కట్ట కట్టేసి ఇండియాకి తీసుకొచ్చి సెటిల్ అయిపోతారు. ఇక్కడ వచ్చి హ్యాపీగా ప్రశాంతంగా ఆ ఓల్డేజ్ అనేది హ్యాపీగా స్పెండ్ చేస్తాడు. వీడు ఏం చేశాడంటే టర్కీకి వెళ్ళి బాగా సంపాదించి 1950sలో ఇండియాకి తీసుకొచ్చి మొత్తం డబ్బు ఒక వ్యాపారంలో పెట్టేశాడు. అసలు ఎవడైనా ఉంటాడండి భూమి మీద అలా? వాడి పేరు అంబానీ. అసలు ఆలోచన అనేది ఉండదు. ఒకసారి నిర్ణయం తీసుకున్నారంటే అంతే.
ఆయన వృశ్చిక రాశికి చెందిన
vruschika rasi.
ఆ మైండ్ సెట్. వెళ్ళాడు, వచ్చాడు, ఇక్కడ బట్టల వ్యాపారం మొదలెట్టాడు, సఫారీ సూట్ అమ్మడం మొదలెట్టాడు. ఇండియాలో సఫారీ సూట్ అప్పటిదాకా ఎవరు అమ్మేటోళ్ళు కాదు.
అవును అవును.
అతను తీసుకొచ్చి సఫారీ సూట్ ఫ్యాక్టరీ పెట్టి సఫారీ సూట్ అమ్మడం మొదలెట్టాడు అంబానీ అనే అతను. Super success. తర్వాత ధీరుభాయ్ అంబానీ.
ధీరుభాయ్ అంబానీ
తర్వాత విమల్ అనే ఒక వాచెస్ కాదు, విమల్ బట్టలు, విమల్ సూపర్ అతిపెద్ద బ్రాండ్ ఆ రోజుల్లో.
వాచెసా? వాచెసా? బట్టలే విమల.
ఇప్పుడు తగ్గిపోయింది కానీ ఆ రోజుల్లో విపరీతంగా సేల్స్. ఆ రోజుల్లో వేరే బ్రాండే లేదు. విమల్ సూటు ప్యాంటు కోటు అంటే విమల్. ఇప్పుడు కూడా అమ్ముతారు, ఆ బ్రాండ్ ఉంది, బాగానే నడుస్తుంది. సో అలా బాగా సంపాదించి ఒకటి తర్వాత ఒకటి తర్వాత ఒకటి తర్వాత మళ్ళీ ఏం చేసేవాడు అంటే తెలుసా అండి, వీడు అంబానీ అనే అతను విమల్లో సంపాదించింది, సఫారీ సూట్లో సంపాదించింది ఎవడైనా ఏం చేస్తాడు, కొంచెం మళ్ళీ దాచుకుంటాడు.
సో మళ్ళీ దాచుకుంటారు.
వీడు అట్లా కాదు, మొత్తం తీసుకెళ్ళి మళ్ళీ ఇంకో చోట పెట్టేశాడు ఆ పెట్రోలియం. అలా అలా తీసుకెళ్ళడం పెట్టడం, తీసుకెళ్ళడం పెట్టడం, సక్సెస్, సూపర్ సక్సెస్. ఇవాళ ఇండియాలో రిచెస్ట్ పర్సన్. అంటే ఎక్కడో అక్కడ రిస్క్ అనేది విపరీతంగా ఉంటుంది. రిస్క్ తీసుకున్నాడు కాబట్టి బిలియనీర్ అయ్యాడు.
సో రిస్క్ అనేది వీళ్ళు కూడా వృశ్చిక రాశి వాళ్ళు తీసుకుంటారు. కానీ మనం అబ్జర్వేషన్లో ఈ రాశి ఫలాలు చెప్పేటప్పుడు కానీ, లేకపోతే ఈ వృశ్చికం గురించి టాపిక్ వచ్చినప్పుడు మేము అష్ట కష్టాలు పడుతున్నామని చెప్పే వాళ్ళల్లో ఎక్కువ శాతం వీళ్ళే ఉంటారు. మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి, మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, మాకు అసలు సుఖం అనేదే లేదు అని వృశ్చిక రాశి వాళ్ళే ఎక్కువ చెప్తారు. ఎందుకు చెప్తున్నారు మరి?
అదే చెప్తున్నా, నిజంని పట్టుకుంటే ఎంత డబ్బులు సంపాదిస్తారంటే మనం ఊహించాం.
సో నిజాయితీగా ఉండాలి, end of the day.
నిజాయితీగా ఉండాలి. కానీ వీళ్ళు ఏం చేస్తారు, భూమి మీద మనిషి అనేవాడు వృశ్చిక రాశి ఎస్పెషల్గా. ఇప్పుడు మిథున రాశి వాడు వికీపీడియా చదువుకుంటే చాలు, ఆ నిజాయితీగా ఉన్నాడా లేడా తర్వాత ఉండొచ్చు ఉండకపోవచ్చు, వాడికి తేడా పడదు. కానీ వీడికి ఏమవుతుంది, వీడిని ఏ రోజైతే నిజానికి దూరం అయ్యాడో మొత్తానికి కొలాప్స్ అయిపోతాడు, జీవితాంతం కష్టాలు కష్టాలు కష్టాలు.
Right right
so వీడు మాత్రం నిజము వేరే వాడి కోసం. అంబానీ కూడా డబ్బులన్నీ తీసుకెళ్ళి ఎందుకు పెట్టాడంటే, మన వాళ్ళు, మన దేశం వాళ్ళు మంచి మంచి బట్టలు వేసుకోవాలి, మన వాళ్ళు మంచి తిండి తినాలి, మన వాళ్ళు 500కే ఫోన్ అమ్మాడు, మన వాళ్ళు ఫోన్ మాట్లాడాలి, వేరే వాడి కోసం ఆలోచించాడు, మంచిగా ఆలోచించాడు, నిజాన్ని నమ్మాడు, అందుకనే అంబానీ అయ్యాడు.
right.
వృశ్చిక రాశికి పెద్ద అడ్వాంటేజ్ అది, వేరే వాళ్ళ కోసం బతకాలి, నిజాయితీని నమ్మాలి. కానీ మన వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ కోసమే బతుకుతారు, నిజాయితీని అస్సలు నమ్మరు. తర్వాత ఏమంటారంటే జీవితాంతమే, మీరు ఏమన్నారు అది, జీవితాంతం నాకు కష్టాలు ఉన్నాయండి.
కష్టాలు ఉన్నాయి
ఉంటాయండి, ఎందుకుండవు, నిజాయితీగా ఎవరైనా బతకాలి కదా. ఈ రోజుల్లో ఎవరు బతుకుతున్నారండి? వృశ్చిక
వీళ్ళకి, మస్ట్ అండ్ should గా వీళ్ళు ఉండాలి అని చెప్తున్నారు.
అవును,
రైట్. ఖచ్చితంగా మార్చుకోవాల్సినటువంటి విషయాలు ఏంటండి వృశ్చిక రాశి వాళ్ళు?
vruschika rasi వాళ్ళకు ఫస్ట్ ఏంటంటే, చుట్టుపక్కల అలరై అంత ఎందుకురా నీకు అంత కోపము అంటారు, నువ్వు ఎందుకురా అంత హాట్గా ఉన్నావు, నీకు ఎందుకురా అంత కోపము, చూడురా దానివల్ల నీకు శత్రువులే శత్రువులు, అస్సలు మారకూడదు. విపరీతంగా శత్రువులు ఉంటారు. నిజం చెప్తే శత్రువులు వస్తారు కదా,
యథార్థవాదే లోక విరోధి అని సామెత.
బాగా చెప్పారు, యథార్థవాదే లోక విరోధి. కాబట్టి శత్రువులు ఉంటారు, ఉండని
ఉండినా అలాగే ఉండాలి మనం, మీ క్యారెక్టర్ని మార్చుకోకూడదు.
అలాగే ఉండాలి, మార్చుకోకూడదు. వీళ్ళు శత్రువులని తలదంతారు, ఆ రేంజ్ కెపాసిటీ. తర్వాత పని రాక్షసుడు అయి ఉంటాడు, వీళ్ళలాగా ఎవ్వడు పని చేయలేడు.
పని చేయరు.
తర్వాత వారియర్,
బ్యూటిఫుల్.
భయపడడు. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే రోడ్డు మీద రెండు బండ్లు వచ్చాయి, ఒక స్మైల్ ఇస్తారు, లేకపోతే రెండు అరుస్తారు కొంచెం కోపం ఉంటే. వీడు డైరెక్ట్ వెళ్ళి కొడతాడు, తలకాయ పగలు కొడతాడు. అంటే వారియర్ అనమాట, స్పాట్లో కొడతాడు. తప్పు నీది అంటే స్పాట్లో కొడతాడు వాడు.
కొడదు.
రోడ్డు మీద బండి ఆపి మరీ కొడతాడు, చితక్ కొడతాడు.
అట్లా కొడితే ఊరుకునే రోజులు కూడా కాదు కదా, మరి ఇబ్బందులు కూడా ఫేస్ చేస్తారా?
అసలు వీడిని చూస్తే భయపడతారండి, వీడిని చూస్తే భయపడతాడు.
రైట్ రైట్ అండి. అయితే ఎండ్ ఆఫ్ the day పీస్ఫుల్గా ఉండాలి లైఫ్ అని ఎవరైనా అనుకుంటారు, ఎంత వృశ్చిక రాశికి సంబంధించిన వాళ్ళైనా.
లేదు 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 లేదు, వీళ్ళు పీస్ఫుల్గా ఉండాలని అనుకోరు.
నిద్రపోయేటప్పుడు ప్రశాంతం అనుకోరా?
వీళ్ళు అనుకోరు పీస్ఫుల్గా ఉండాలని అనుకోరు.
ఎప్పుడు నిరంతరం అదే ఫైర్తో ఉంటే ఎట్లా?
నిజం, వీళ్ళకి నిజం ఉంటే పీస్ఫుల్ ఉంటుంది.
అదే అంటున్నా, నిజాన్ని ఆశ్రయించి ఉండాలి, నిజాయితీగా ఉండాలి. అదర్ దాన్ that ఏ దేవతారాధన వీళ్ళకి బాగా కలిసి వస్తుందంటే ఏం చెప్తారు?
వీళ్ళు బేసిక్గా ఆంజనేయ స్వామి ఆరాధన చేస్తే అద్భుతంగా ఉంటుంది.
రైట్.
ఎందుకంటే ఇప్పుడు కుజ స్తంభన జరుగుతుంది. వీళ్ళు vruschika rasi, వీళ్ళకి ఏం కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా కుజుడు కనుక వృశ్చికంలో ఉంటే జాతకంలో ఈ టైంలో వాళ్ళే అందరినీ కరెక్ట్ రివర్స్ అవుతారనమాట. మీకు అర్థమైందా? కొట్టేవాడు ఒకడైతే కొట్టించుకునేవాడు ఒకడు అంటారు కదా. ఇప్పుడు కొట్టించుకునే వాళ్ళందరూ ఎవరు? ఎవరి జాతకంలో అయితే కుజుడు స్తంభించున్నాడో అస్తమించున్నాడో వాళ్ళు ఇప్పుడు కొట్టించుకుంటున్నారు. ఎవరి జాతకంలో అయితే కుజుడు ఉచ్చ స్థాయిలో ఉన్నాడో లేదా స్వక్షేత్రంలో ఉన్నాడో అంటే వృశ్చికంలో, వాళ్ళు ఇప్పుడు కొడుతున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం ఎన్ని కేసులు ఉన్నాయి, 10 కేసులు చెప్తాను నేను ఇప్పుడు వినండి.
హర్ష సాయి,
హర్ష సాయి, రాజ్ తరుణ్, రేవంత్ రెడ్డి, నాగార్జున, కొండా సురేఖ, ఇరాన్, ఇజ్రాయిల్, కొట్లాటలే కొట్లాట.
అన్ని కొట్లాటలే. ఇజ్రాయెల్ ఆ అంశం అయితే చాలా చాలా ఏకంగా మిజైల్స్ ఎట్లా వేసేస్తున్నారు, అసలు ప్రాణాలు పిట్టల్లాగా రాలిపోతున్నారు జనాలు.
180 మిసైల్ వేశారు. ఒక్క మిజైల్ వేస్తే పంజాగుట్ట మొత్తం కూలిపోతుంది. అలాంటిది 180 మిసైల్స్ వేశారు.
అసలు ఎక్కడ చూసినా కొట్లాటలే కొట్లాటలు నడుస్తుంది.
కొట్లాటలు జరుగుతాయండి, ఇప్పుడు జరుగుతుంది. టైం అలాంటిది, చెప్పాను కదా, టైం అలాంటిది, ఎవడు ఏం చేయలేడు.
రైట్. సో ప్రత్యేకించి వీళ్ళు మాత్రం ఆంజనేయ స్వామి ఆరాధన అనేది ఖచ్చితంగా చేసుకోవాలి అని చెప్తున్నారు.
చేసుకోవాలి. Why so serious అంటే కొంచెం సీరియస్గా ఉంటారు, కొంచెం నార్మల్గా ఉండడం నేర్చుకోండి.
ఇంకంతే వల్ల.
అరే క్షమించవచ్చు, రోడ్డు మీద పోతున్నాం, అడ్జస్ట్ అవుదాం, కాంప్రమైజ్ అదే బాగుంటుంది కదా.
కొంచెం కామ్ డౌన్ అవ్వాలి అని చెప్తున్నారు.
కొంచెం కామ్ డౌన్ అవ్వాలి,
ఎండ్ ఆఫ్ the day మంచి నిజాయితీ పరులు vruschika rasi వాళ్ళు అని చెప్తున్నారు. That's so beautiful to hear.
మంచిది.
కానీ చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటే డెఫినెట్ గా జీవితంలో పైకి వస్తారు అని కూడా చెప్తున్నారు. కాబట్టి అట్లా పైకి రావాలి మన vruschika rasi వాళ్ళు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ధనుసు రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you. నమస్తే.
నమస్తే, thank you అండి.